ప్రెస్ మీట్ పెడుతున్నావే, ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు ఎక్కడ పోయినావు? ఈ వరదలు నీకు అవపడలేదా? వరద సరిగ్గా వచ్చినప్పుడు తిరగటానికి నీకు మనసు రాలే. కానీ ఇలాంటి వ్యక్తుల దగ్గరికి పోయి ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి గారిని విమర్శించే స్థాయి అనేది, తని తండ్రి లేకపోతే నీ రాజకీయంలో నీ బతికెక్కడిది, నువ్వు ఎక్కడిది అనేది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో. నువ్వు ఒక అమూల్ బేబీవి, ఇంకా చిన్న పిల్లగాని రాజకీయంలో అన్ని తెలుసు అనుకోని అనుకుంటున్నావు. నీకేమి తెలియదు. నీకు నీకు జీర్ణించుకోలేకపోతున్నావు. అధికారం పోయే వరకు నువ్వు తికమిక అయ్యి కోతి పనులు చేసి ఇట్లాంటి పనులు చేసుకుంటూ పోతున్నావు. రెచ్చగొట్టడం, ప్రజలు రెచ్చగొట్టడం ఇదా? సమస్యలు అవపడట్లేదా మీకు? సమస్యల మీద కొట్టాడు నీకు ధైర్యం దమ్ముంటే. ఒక్క సీటు ఇవ్వలేదు హైదరాబాద్ అంటే మేము ఇదే అని మాట్లాడుతున్నావు కదా. మరి రాష్ట్రంలో మెజార్టీ సీట్లు మాకిచ్చారు కదా, మరి వీళ్ళన్నింటి నిన్నేమనాలే? నువ్వు కబ్జాలు చేసిన ల్యాండ్లు, నువ్వు కట్టుకున్న ఫామ్ హౌస్లు కూలగొడుతుంటే జీర్ణోళించి కూడా చూసుకుంటూ కూర్చోవాలా మేము? ప్రతి ఒక్కటి బయట తీస్తాం బిడ్డ. మీరు అనుకుంటున్నారు మీరు తిన్నయానికి అక్కిచ్చేదాకా వదిలిపెట్టేది లేదు మిమ్మల్ని. నీకు వాడ్రా హాడ్రా టైప్ పెట్టి మేము ఇది చేసి రికవరీ చేస్తున్నాం గవర్నమెంట్, మా ఇళ్ళలో కాదు. సిగ్గు సెరాలు లేకుండా జీర్ణించుకోలేకపోతున్నారు. దోష ఇంకా ఈ బుద్ధి రా ఇంకా ఇంకా కూడా మార్పు రావట్లేదు మీ మీ ప్రవర్తనలో. ప్రతిదాన్ని పద్దెనిమిది గంటలు కష్టపడ్డ ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి గారు. మీరేం కష్టపడ్డారు? సరిగా ఒక్క రోజు.